హలో అండి, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే మా హస్బెండ్ చేతన్ కలిసి ఇంకా బయటకు వెళ్ళడానికి స్టార్ట్ అయ్యారనమాట. నేను కూడా వెళ్తున్నానులేండి. ముగ్గురం కలిసి ఈరోజు అయితే పార్క్కి వెళ్తున్నాం అనమాట. ఈ మధ్య ఎప్పుడైనా వీకెండ్స్ వచ్చినా లేకపోతే టైం దొరికినా హాలిడే ఉన్నా ఖచ్చితంగా పార్క్ అయితే తీసుకెళ్తున్నాం చేతన్ని. ఇక్కడ వీరమ్మ పార్క్ అని ఉంటుందన్నమాట. చాలా బాగా డెవలప్ చేశారు. ఇంతకుముందు కూడా నేను ప్రీవియస్గా చాలాసార్లు మీతో షేర్ చేశాను కదా. సో ఇక్కడైతే మంచిగా చాలా యాక్టివిటీస్ చేయొచ్చు అండ్ పిల్లలకి కూడా ఆడుకోవడానికి బాగుంటుంది అండ్ మనకు కూడా మంచిగా వాకింగ్ ట్రాక్ కూడా ఉంటుంది అనమాట. అండ్ చాలామంది వస్తూ ఉంటారు, చాలా అట్రాక్షన్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఈ పార్క్లో మనం సాలిడ్గా ఒక 1 అవర్ టైం స్పెండ్ చేయొచ్చు. చక్కగా నేచర్కి దగ్గరగా బాగుంటుంది. అండ్ అలాగే విష్ణు ఎఫ్ఎం కూడా ప్లే చేస్తూ ఉంటారనమాట బ్యాక్గ్రౌండ్లో. చక్కగా పాటలు వస్తూ ఉంటాయి. మంచి మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తూ చక్కగా ఇక్కడ పాండ్లో ఉన్న ఫిషెస్ని, టాటాయిస్ని, అలాగే బాతుల్ని చూస్తూ మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు అనమాట. ఇంకా అందుకే ఈరోజు ఈవినింగ్ అయితే అలా కాసేపు పార్క్ వద్దామని అయితే వచ్చాము. సో ఈరోజు అయితే ఇంకా వీకెండ్ అనమాట, అందుకనే అసలు ఫుల్ క్రౌడెడ్గా ఉంది. ఈ మధ్య అయితే చాలామంది చక్కగా పార్క్స్ తీసుకొస్తున్నారు పిల్లల్ని. అండ్ పెద్దవాళ్ళు కూడా వాకింగ్ పట్ల మంచి ఇంట్రెస్ట్ క్రియేట్ చేసుకున్నారు. చక్కగా రెగ్యులర్గా వాకింగ్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. అండ్ దాంతోపాటు వీకెండ్స్ వస్తే ఖచ్చితంగా పిల్లలు ఉన్న వాళ్ళు ఫ్యామిలీతో వచ్చి మంచిగా టైం స్పెండ్ చేస్తున్నారు. ఇంకా మేము కూడా రెగ్యులర్గా రావడం అయితే స్టార్ట్ చేసాం అనమాట. ఈరోజు అయితే మాతో పాటుగా చర్చ్ కూడా వచ్చేటప్పుడు ఆ ట్రక్ తీసుకొచ్చాడు అనమాట.
తను వచ్చేటప్పుడు
ఇంకా చేతన్ వాడే నడుపుతూ ఉంటే ఇంకా చక్కగా ఆడించాడు చెస్ అయితే చేతన్ని. వాడు కూడా మంచిగా టైం స్పెండ్ చేశాడులేండి. చేతన్కి అయితే బాగా నచ్చింది చెస్తో ఆడుకోవడం. ఇంతకుముందు ఎప్పుడు వాడు నార్మల్గా మేము తీసుకొచ్చేవాళ్ళం, చక్కగా అంతా తిరిగి ఆడుకుని వెళ్ళిపోయేవాడు. ఇంక ఈరోజు చెస్ కూడా ఉండేసరికి ఇంకా ఫన్ డబుల్ అయిందనమాట. వాడికి బాగా నచ్చింది. ఇంటికి వెళ్ళొద్దు ఇంటికి వెళ్ళొద్దని స్టార్ట్ చేశాడు. కాకపోతే ఇంకా మేము నెక్స్ట్ డే బర్త్డే పార్టీకి వెళ్ళాల్సింది ఉందన్నమాట. ఇంకా దానికోసం పాప బర్త్డే గర్ల్కి గిఫ్ట్ కూడా షాప్ చేయాలి. సో ఇంకా అవంతా టైం లేదు కుదరదని చెప్పేసి త్వరగా వచ్చేసామన్నమాట.
ఇంకా ఎక్కువసేపు ఉంటే
ఒక half an hour to 45 minutes అలా స్పెండ్ చేసినట్టున్నాం అంతే. లేకపోతే 1 అవర్ పైనే ఉంటాంలేండి. చక్కగా అంతా వాక్ చేస్తూ ఒక్కొక్కటిగా ఎక్స్ప్లోర్ చేస్తూ వాడు ఆడుకునే చోట ఆపుతూ అంతా తిరుగుతూ వస్తూ ఉంటాము. బట్ ఈరోజు కొంచెం షాపింగ్ లాంటిది ఉండడం వల్ల కాస్త త్వరగా వచ్చేసాము. అండ్ ఈ వాచ్ అయితే చక్కగా నచ్చిందనమాట చేతనికి. పుష్ప గారి షాప్లో తీసుకున్నాడు. ఆ వాచ్ పెట్టుకునే తిరుగుతూ ఉన్నాడు. అసలు చాలా బాగా ఆడుతున్నాడు అనమాట. లైట్స్ వస్తున్నాయేమో దాన్ని అస్తమానం అటు ఇటు కొట్టడం అనమాట. సెన్సార్ బేస్డ్ కదా, జస్ట్ టచ్ చేసినా వస్తుంది. కానీ మా వాడు దాన్ని టక్ టక్ మన కొట్టి మరీ లైట్స్ వచ్చేలా చేసుకుంటూ ఉన్నాడు మధ్య మధ్యలో. ఇలా వీళ్ళిద్దరైతే చక్కగా ఆడుకున్నారు. ఇంకా తర్వాత షాపింగ్ గురించి అని చెప్పేసి ఈరోజు త్వరగా వచ్చేసాము. ఈ పార్క్లో ఏంటంటే స్పేస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. అండ్ చూడటానికి కూడా అట్రాక్షన్స్ బాగుంటాయి. ఇంకా దానికోసమే పిల్లలు కూడా బాగా అట్రాక్ట్ అవుతున్నారు. అండ్ మా వాడికి కూడా మంచిగా ఆడుకోవడానికి స్పేస్ దొరుకుతుంది. ఇంటి దగ్గర అయితే మనం అంత పరుగులు పెట్టనివ్వం కదా, బట్ ఇక్కడైతే ఆ స్కోప్ చాలా ఉంటుంది.
అండ్ ఇంకా ఇదే వ్లాగ్లో Shopping
shopping దాంతోపాటు బర్త్డే పార్టీ కూడా షేర్ చేస్తాను. ఇక్కడ వేరే టెంపుల్ ఉందన్నమాట. ఆ టెంపుల్ దగ్గర చేశారు బర్త్డే పార్టీ. అది కూడా ఈ వ్లాగ్లోనే షేర్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి.
ఇక్కడ ఈ పార్క్లో ఇంకొక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఎక్కువ మంది పిల్లలు ఉండడం వల్ల ఇలా ఆడుకోవాలంటే ఫుల్ టర్న్లు వేసుకుంటూ ఆడుకోవాలన్నమాట. టైం అక్కడే అయిపోతున్నట్టు అనిపిస్తుంది. చాలామంది వస్తూ ఉన్నారు. అసలు ఫ్యామిలీస్ అయితే పిల్లల్ని తీసుకుని చాలా చక్కగా వస్తున్నారనమాట రెగ్యులర్గా.
పిల్లలు కూడా చక్కగా పార్క్‌లో
మంచిదే ఇలా రావడం, ఆడుకుంటూ ఉంటారు. ఇంకా పెద్దవాళ్ళకు కూడా ఒక రిఫ్రెష్మెంట్లా ఉంటుంది. అండ్ దాంతోపాటు మనకి ఈ పార్క్ అయితే ఫ్రీ కాబట్టి ఖర్చు కూడా ఏం లేదు. కాకపోతే పార్క్ ఫ్రంట్ సైడ్ కొన్ని రైడ్స్ లాంటివి పెట్టారనమాట. ట్రాంప్లిన్ ఒకటి, అలాగే బాల్స్ పిట్ లాంటిది ఒకటి, ఇంకా చాలా ఉన్నాయిలేండి. నేను అటు సైడ్ అయితే తీసుకెళ్ళను చేతన్ని, ఎందుకంటే వాడు ఏమి ఎంజాయ్ చేసేది ఏమి ఉండదు. అక్కడ దాకా వెళ్ళిన తర్వాత తీరా మనం తీసుకున్నాక టికెట్ తీసుకుని వెళ్ళానా అన్నప్పుడు భయపడి నాకు వద్దు అంటున్నాడు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ పిల్లలు కూడా పెద్దవాళ్ళు ఉండడం వల్ల అక్కడ కూడా ఫుల్ క్రౌడెడ్గా ఉంటుంది. ఇంకా వాళ్ళని చూసి అసలే వెళ్ళడు. ఇంకెందుకులే రైడ్స్, ఇదే బెస్ట్లే అన్నట్టుగా ఇంకా పార్క్కి బ్యాక్ సైడ్ వే ఉంటుంది అనమాట. అటే వచ్చి అటే వెళ్ళిపోతున్నాం. యాజ్ ఆఫ్ now అయితే వాడికి ఏం చూపించలేదు అటు సైడ్ ఉన్న రైడ్స్ కానీ ఏమి, ఎందుకంటే వాడు ఏమంత ఎంజాయ్ చేయట్లేదు. వేస్ట్ ఆఫ్ మనీ. వన్స్ మనం టికెట్ తీసుకున్న తర్వాత ఇంకా బాగోదు కదా, వాడు ఇంక వెళ్ళినా వెళ్ళకపోయినా మనం ఇంకా పే చేసి వచ్చేయాలి. కానీ ఈ పార్క్లో టోటల్గా ఎంజాయ్ చేసేసరికి మా వాడికి ఫుల్ హ్యాపీనెస్ వచ్చేస్తుంది. మంచిగా కావాల్సినంత అలసట కూడా వస్తుంది అనమాట. ఎందుకంటే మొత్తం పార్క్ అంతా నడిపిస్తూనే ఉంటాం. చూసారు కదా, టోటల్గా పెద్ద పాండ్ ఉంటుంది అనమాట మిడిల్లో. అక్కడే కొన్ని టాటాయిస్లు, బాతులు కూడా ఉంటాయి. ఇంకా అవన్నీ చూస్తూ కాసేపు అక్కడ కూర్చుని చక్కగా ఆడుతూ ఉంటాడనమాట. ఇంకా అలా కాసేపు పార్క్లో టైం స్పెండ్ చేసిన తర్వాత అప్పటికే 6:30 అయిపోతుంది టైము. ఇంకా సరే అని చెప్పేసి షాపింగ్ చేద్దామని కేఎల్ఎంకి అయితే వచ్చామన్నమాట. కేఎల్ఎంలో కలెక్షన్ గురించి ఈ మధ్య నేను ఇన్స్టాగ్రామ్లో అలాగే ఇన్ఫ్లుయెన్సర్స్ బాగా ప్రమోషన్స్ చేస్తున్నారు కదా, సర్లే చూద్దాం అన్నట్టుగా వచ్చా. ఇంతకుముందు ఏంటంటే కలెక్షన్ ఉంటాయా అన్నట్టుగా ఒక డౌట్ ఉండేదన్నమాట. బట్ బాగానే ఉన్నాయిలేండి, అసలు బడ్జెట్లో మంచి మంచివి ఉంటున్నాయి. సర్లే ఈసారి ఇంకా ఎక్స్ప్లోర్ చేద్దాం అనిపించింది. ఇంతకు ముందు మీద నాకు ఇప్పుడు ఇంకా కలెక్షన్ చాలా బాగుంది అనిపించింది. ఇంతకుముందు స్టార్టింగ్లో ఉండేది కానీ హైప్ కేఎల్ఎంకి, తర్వాత తర్వాత ఇంకా వేరే మాల్స్ రావడం అండ్ బయట బ్రాండ్స్ వాళ్ళు ఎక్కువ ఆఫర్స్ పెట్టడం వల్ల ఇంకా కేఎల్ఎం అంతా ప్రిఫర్ చేయలేదు మేము ఎప్పుడు. బట్ ఈసారి వెళ్దాంలే అని చూస్తే నచ్చింది అనమాట నాకైతే కలెక్షను. ఓన్లీ బేబీ ఫ్రాక్సే కాదు, ఇంకా మిగిలిన కూడా చూసాను అనమాట. అండ్ చేతన్కి కూడా ఒక డ్రెస్ తీసుకున్నా, వరలక్ష్మి వ్రతం రోజు చేసిన డ్రెస్ కేఎల్ఎంలోనే తీసుకున్నాను అనమాట. సో అది కూడా నాకు క్వాలిటీ అంతా బాగుంది అనిపించింది. అండ్ ఈ బేబీ ఫ్రాక్ కూడా చక్కగా 3 లేయర్ ఫ్రాక్ వచ్చిందనమాట. అండ్ that లోపల మంచి కాటన్ లైనింగ్ కూడా వచ్చింది. అలాగే నెక్ దగ్గర నెట్తో ట్రాన్స్పరెంట్గా ఇచ్చారు. నాకైతే బాగుంది అనిపించింది. ఈ టీల్ బ్లూ కలర్ ఎందుకో నాకు బాగా అనిపిస్తుంది అనమాట. రెగ్యులర్ కలర్స్కి కొంచెం డిఫరెంట్గా కొంచెం బ్రైట్గా కనిపించేలా చేస్తుంది అనిపిస్తుంది. అందుకే మోస్ట్లీ నాకు ఈ కలర్ మీద వెళ్తుంది ఒకవేళ టీల్ బ్లూ అంటే. పింక్, బ్లూ అలా చాలా కలర్స్ ఉన్నాయి కానీ అవన్నీ రెగ్యులర్ కలర్సే కదా. ఇంకా అందరూ మోస్ట్లీ అలాంటి కలర్స్లోనే తెస్తారు కదా ఇంకా రెగ్యులర్గా అనేసి నేనైతే టీల్ బ్లూ ప్రిఫర్ చేశాను. నాకైతే ఫ్రాక్ నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి.
అండ్ ఇదొచ్చేసి నెక్స్ట్ డే అనమాట.
మేమైతే ఫంక్షన్కి వెళ్ళడానికి నేను చేతన్ ఇలా రెడీ అయిపోయాము. అసలు ఈ మధ్య ఎండలకి ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళాలంటే నాకైతే చాలా భయం వేస్తుంది. వెళ్ళేంత వరకు బాగానే ఉంటుంది. అక్కడ భోజనం చేసిన తర్వాత వచ్చే ఉక్కపోత, ఆ సఫకేషన్ నార్మల్గా ఉండట్లేదు. ఈ ఎండ ఎందుకు ఇంతలా పెరిగిపోతుందో నాకేం అర్థం కావట్లేదు అసలు. నార్మల్గా ఇంతకుముందు ఎప్పుడైనా సమ్మర్స్లో ఫంక్షన్స్ అంటేనే బాబాయ్ అనిపించేది. బట్ ఇప్పుడు అసలు ఏ కాలంలో అయినా ఎండ ఉంది అంటే ఆ ఎండ సమ్మర్ ఎండలానే ఉంటుంది. ఇంకా నాకు అదే ఫుల్ సఫకేటింగ్ అయిపోయింది అనమాట. ఈరోజు వెళ్ళేటప్పుడు బాగానే ఉంది కానీ వచ్చేటప్పుడు ఒక్కపోత చెమట్లు నార్మల్గా లేదు. ఇక బైక్ మీద స్టార్ట్ అయినప్పుడు కొంచెం ఉత్సాహంతో బాగుంటుంది కదా, తర్వాత ఇంకొచ్చేటప్పటికి నీరసం అలసట అన్నీ వచ్చేస్తాయి. ఇక్కడైతే కింద మా హస్బెండ్ని ఫోటో తీయమంటే వీడియో తీస్తున్నారు, అదే నా ఎక్స్ప్రెషన్ అక్కడ. ఇంక ఈరోజు నా స్పెట్స్ కనిపించలేదు అనమాట, అందుకే మా హస్బెండ్ స్పెట్స్ పెట్టుకున్నా, నాకు బాగున్నాయి, అందుకే అన్నిసార్లు వీడియో ఫొటోస్ తీయించుకుంటూ ఉన్నాను అనమాట. అండ్ ఫంక్షన్ వచ్చేసి బండి ముత్యాలమ్మ అమ్మవారి టెంపుల్లో చేస్తున్నారనమాట. అమ్మవారికి మొక్కుకున్నారంట, ఇంకా అమ్మవారికి అక్కడే నైవేద్యం అవి ప్లాన్ చేసుకుంటారు కదా, సో అలాగా ఇంకా బర్త్డేకి కూడా ఇంకా అక్కడికే ఇన్వైట్ చేసుకున్నారు. ఆల్రెడీ ప్రీ బర్త్డే అన్ని సెలబ్రేషన్స్ అయిపోయినాయి అనమాట. ఇంటి దగ్గర సెలబ్రేట్ చేసుకుని ఇంకా ఇలా రిలేటివ్స్ ఫ్రెండ్స్ అందరినీ ఇంక ఇక్కడికి ఇన్వైట్ చేశారనమాట. ఇంక ఈ అమ్మవారి టెంపుల్ అయితే ఇక్కడ ఇటు సైడ్ మనకి మొగల్తూరు అలాగే వెస్ట్ గోదావరి సైడ్ బాగా ఫేమస్ అనమాట. అమ్మవారు ఇంకా ఏం కోరుకున్నా తీరుతాయి ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటే అని బాగా నమ్ముతారు. చాలామంది వస్తూ ఉంటారు. అలాగే అమ్మవారికి జాతర కూడా చేస్తూ ఉంటారనమాట. నేను ఎప్పుడూ ఆన్ the వేలో వెళ్ళినప్పుడు చూడటమే తప్ప స్పెషల్గా అయితే రాలేదు ఎప్పుడు. బట్ వీళ్ళ వల్ల ఫస్ట్ టైం వచ్చి దర్శనం అయితే చేసుకున్నాను, చాలా బాగా అనిపించింది. అండ్ తినే అనమాట బర్త్డే గర్ల్. ఆ సఫకేషన్కి ఫుల్గా ఏడుస్తూ ఉంది. అప్పటికి ఫ్యాన్స్ ఉన్నాయి, వాళ్ళందరూ పాపం ఎంగేజ్ చేస్తున్నారు. బట్ అసలు క్రౌడ్ ఉండడం అండ్ అటు ఫుల్ ఎండగా ఉండడం, ఆ ఫ్యాన్ గాలికి కూడా పిల్లలు ఆగరు కదా. అండ్ ఫస్ట్ బర్త్డే అనేసరికి ఇంకా వాళ్ళంతా క్రౌడ్ని చూసేసరికి ఇంకా సఫకేటింగ్గా ఫీల్ అవుతారు. సో పాపం తను అదే ఫేజ్లో ఉందన్నమాట అక్కడ. అసలు పాపం కోఆపరేట్ చేయలేదు, డ్రెస్ కూడా ఉంచుకోలేదని చెప్పేసి నార్మల్ డ్రెస్ కూడా వేసేసారనమాట. సో ఇంకా చిన్నగా అలాగ ఒక స్టేజ్ లాగా అరేంజ్ చేసుకుని వాళ్ళే వచ్చిన వాళ్ళతో ఫొటోస్ అవి దిగారు ఒక మెమరీ లాగా. సో ఇంకా మేము కూడా అక్కడ భోజనం అయితే చేసేసి ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాము. వాళ్ళతో మాట్లాడి గిఫ్ట్ ఇచ్చి పలకరించి అంతా అయిన తర్వాత ఇంకా అమ్మవారు అయితే కింద ఒక చెట్టులో ఉన్నారనమాట.
చెట్టుని అలానే ఉంచి చుట్టూ
కన్స్ట్రక్షన్ అయితే చేశారు. వర్షం అట్లా వస్తే ఎలానో మరి నాకు తెలియట్లేదు కానీ బట్ చూడటానికి అయితే డిఫరెంట్గా బాగుంది. మంచిగా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మేము వెళ్ళింది ఆఫ్టర్నూన్ కాబట్టి ఎవరు లేరనమాట. ఏదో ఇలా విజిటర్స్ వీళ్ళ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు అలా తప్ప మోస్ట్లీ క్రౌడ్ అయితే ఏం లేదు. చూసారు కదా, ఒక మండపంలా ఉందన్నమాట బ్యాక్ సైడ్. సో అది మాత్రమే టెంపుల్. ఇంక ఇక్కడికి మొక్కులు చెల్లించుకోవడానికి వచ్చేవాళ్ళు ఇంకా వాటి గురించి సపరేట్గా షెడ్స్ అవి వేసి సపరేట్ చేసి ఇచ్చారనమాట. సో ఇంకా ఇలా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. నాకైతే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం దర్శనం చేసుకున్నాను కదా. సో ఇక్కడ మా చేతనైతే షూ వేసుకోవడానికి వాడే వేసుకుంటాడు కదా, ఇంకా అందుకే వేసుకుని వస్తూ ఉన్నాడు.
ఫంక్షన్
అంతా బాగానే జరిగింది, మేము కూడా బాగానే ఎంజాయ్ చేసాం, మంచి టైం స్పెండ్ చేసాం. కానీ ఎండ వల్లే చాలా సఫకేటింగ్గా అనిపించింది. వెళ్ళేటప్పుడు అయితే వేరే దారిలో వెళ్ళాం అనమాట హైవే నుంచి. బట్ వచ్చేటప్పుడు ఇంకా ఫుల్ ఎండగా ఉంది కదా అని చెప్పేసి ఇంకా వేరే విలేజెస్లో నుంచి దారి ఉంటుంది. ఈ వే ఏంటంటే మేము ఎప్పుడు మ్యాంగోస్ తెచ్చుకోవడానికి వెళ్తాం కదా ముత్యాలపల్లి. సో ఆ ఊరే ఇప్పుడు మేము వెళ్ళింది. అమ్మవారి టెంపుల్ కూడా అక్కడే ఉంటుంది. సో అక్కడ నుంచి మేము ఎప్పుడు వచ్చి ఆ పల్లెటూరుల వే నుంచి వచ్చామన్నమాట. అలా అయితే కొంచెం చెట్లు తోటలు అవి ఉంటాయి కాబట్టి ఇంకా ప్రశాంతంగా రావచ్చు, ఆ ఎండ దెబ్బ అంతా తెలియదని అలానే చక్కగా పీస్ఫుల్గా వచ్చేసాంలేండి. సో ఇంక ఇలా అయితే జరిగింది ఈరోజు. ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.